ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు ఈరోజు మనకు తెలియజేయాలనుకున్న సందేశం ఏంటంటే, నీ ఎదుగుదలను ఎవరూ ఆపలేరు. నీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు నీ వెనుక నవ్వేవాళ్ళు అవుతారు. ముందు నీ కోసం ఏడుస్తున్నట్లు నటిస్తారు. ఇంతకీ వాళ్ళెవరో తెలుసుకో బిడ్డ అంటున్నారు బాబాగారు. ఈ రోజు బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియచేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారికి తెలియజేసుకోండి కామెంట్ రూపంలో. ఈ రోజుటి బాబాగారి సందేశాన్ని వినే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు, కానీ పరిష్కారం మాత్రం దొరకలేదా? అయితే ఒకే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ గారండి, ఈ గురూజీ గారిని ఒక్కసారి సంప్రదించండి. మీ సమస్య ఎంత మొండిదైనా సరే పరిష్కారం మాత్రం చిటికలో చెప్పేస్తారు. స్త్రీ పురుష వశీకరణంలో స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురూజీ గారు నోటి వాక్కు కూడా చాలా మంచిదండి. మీ సమస్య వెంటనే తీరిపోతుంది. మాకు కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నట్లయితే మేము గురువు గారిని కాంటాక్ట్ అవుతాము. శ్రీ షిరిడి saibaba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. Contact number nine six one eight five one six double one four. స్త్రీ పురుషులకు పర్సనల్గా మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా శాశ్వత పరిష్కారం అనేది చేయబడును. స్త్రీ పురుషుల వశీకరణంలో శ్రీనివాసరాజు గురూజీ గారు అనేవి స్పెషలిస్ట్ అండి. మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్య అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే హండ్రెడ్ పర్సెంట్ పూర్తి పరిష్కారం చేయబడును. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్య అనేది తీరిపోతుంది. మనం డైరెక్ట్గా వెళ్ళవలసిన అవసరం లేదండి. జస్ట్ ఒక్క ఫోన్ కాల్తో మీ సమస్య అనేది పరిష్కారం అవుతుంది. ఇక ఈ రోజుటి బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, ఎదుగుదల అంటే కేవలం డబ్బు సంపాదించడం కాదు తల్లి. ఎదుగుదల అంటే మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం, మన జీవితంలో దిశలు ముందుకి సాగడం, మన కర్మ ఫలితాన్ని పాజిటివ్గా మలుచుకోవడం. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎదుగుదలని కోరే శక్తి ఉంటుంది, కానీ దాన్ని ఆపేది మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులు. అవి ఎవరో తెలుసుకోవడమే ఈరోజు నేను మీకు చెప్పబోయే పాఠం తల్లి అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారు ఈరోజు మనకి ఎటువంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారు అంటే, నీవు విజయం సాధించగానే నిశ్శబ్దంగా మారేవారు. బాబాగారు ఇలా అంటున్నారు, నీవు పడిపోతే నీతో ఏడ్చేవాళ్ళు నిజమైన వారు కాదు. నీవు ఎదిగితే కూడా చప్పట్లు కొట్టేవాళ్ళు నిజమైన వారు. ఎందుకంటే చాలామంది మన చుట్టూ మనకు కింద పడిపోవడం చూడగానే సానుభూతి చూపిస్తారు. కానీ ఎదుగుదల చూపగానే అసూయ, మౌనం, విమర్శ మొదలవుతుంది. వాళ్ళే నీ ఎదుగుదలను ఆపే మొదటి మార్గం. నిన్ను దారి తప్పించే స్నేహితులు ఎవరో తెలుసుకో. ఓ తల్లి, నీవు మంచి మార్గం ఎంచుకుంటే దాన్ని చిన్నచూపు చూస్తూ మరొక దానిని చూపించేవారు ఉంటారు. వారే బాబా గారు ఇలా అంటున్నారు వారి గురించి, మనసును మాయ చేసే శత్రువులు వాళ్ళు. వాళ్ళు నీ మిత్రుల్లా కనిపిస్తారు, కానీ నీ సత్తాను తగ్గించే మాటలు చెప్తుంటారు. నువ్వు చేయలేవు, నీకు సాధ్యమవ్వదు అని చెప్పే ప్రతి మాట నీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తుంది. నీ విజయం చూసి వేరే విషయాలు ప్రస్తావించేవారు. నువ్వు ఏదో సాధించినప్పుడు వాళ్ళు ఆ సంతోషాన్ని పంచుకోవడం కాదు, దాని బదులు ఇంకొకరి పేరు చెప్పి నీ కీర్తిని మాయ చేయాలనుకుంటారు. ఇలాంటి వారిని బాబా హాస్య రూపంలో దాగిన అసూయకారులు అంటారు. వారిని ఎలా గుర్తించాలో చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. తల్లి, నీ ఎదుగుదలని ఎదురుపడే వ్యక్తికి గుర్తించడం కష్టం కాదు. నీ విజయం దగ్గర ఆయన ముఖం మారిపోతుంది. అప్పుడు ఈ సంకేతాలు కనిపిస్తాయి. నీ గురించి ఎప్పుడూ చిన్న చూపు చూసేవారు, నీతో ఉన్నప్పుడు నవ్వుతూ వెనుక మాట్లాడేవారు, నీకు శ్రద్ధగా సలహా ఇచ్చే పేరుతో నెమ్మదిగా నీ శక్తిని తగ్గించేవారు, నీ ముందే ఇతరులను పొగిడేవారు. నువ్వు ఆధ్యాత్మిక మార్గంలో నడిచేటప్పుడు ఇవి ఏమిటి బాబా అని నవ్వేవారు. ఇవే నీ ఎదుగుదలకు అడ్డంకులుగా ఉంటాయి తల్లి అంటున్నారు బాబాగారు. నీ శత్రువు బయట కాదమ్మా, నీ మనసులో నమ్మకం కోల్పోయేలా చేసేవారే నీ నిజమైన శత్రువులు. వారిని దూరంగా ఉంచే మార్గాలు. నిశ్శబ్దమే రక్షణ, ఇది బాబా సూత్రం. వాళ్ళతో వాదించకమ్మా, వాళ్ళు చెప్పే ప్రతి మాటకు ప్రతిస్పందించకు. నీ పనిలో, నీ ధ్యానంలో, నీ ప్రార్థనలో దృష్టి పెట్టు. చిన్న sai ఉపదేశం. ప్రతిరోజు ఉదయం నీ పేరు పక్కన నేను విజయానికి అర్హురాలిని అని అనుకో. నీ చుట్టూ ఎవరు ఉన్నారో గమనించు. నీకు ప్రశాంతత ఇచ్చే వాళ్ళ దగ్గర ఉండు. ఎవరైనా నీ శక్తిని తగ్గిస్తే నిశ్శబ్దంగా దూరం అవ్వు. దూరం అవ్వడం ద్వేషం కాదు తల్లి, అది నీ శాంతికి ఇచ్చే బహుమతి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ ఎదుగుదలను చూసి ఆనందించే ఒక్కరైనా నీ చుట్టూ ఉంటే అది దేవుడే నీ రూపంలో వచ్చాడని అర్థం. వాళ్ళు ఎక్కువగా మాట్లాడరు, నీ వెనుక ప్రశాంతంగా ప్రార్థిస్తారు, నీ తప్పులు చెబుతారు, కానీ అవమానపరచరు. అటువంటి వారిని గౌరవించు తల్లి, ఎందుకంటే వాళ్ళు ఆశీస్సులే నీ ఎదుగుదలకి కారణం అవ్వవచ్చు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, వారిని ద్వేషించకు, వారిని శపించకు, వారిని మర్చిపో. బాబాగారు చెప్పే సూత్రం ఏంటంటే, నీ శత్రువుకి ఇచ్చే ఉత్తమ శిక్ష నీ విజయం. నువ్వు ఎదిగితే వాళ్ళు మౌనమవుతారు, నువ్వు వెలుగులో ఉంటే వాళ్ళు చీకటికి చేరువవుతారు.
తల్లి, నీ ఎదుగుదలని ఆపలేరు ఎవరు. నీవు ఆగినప్పుడే వాళ్ళు గెలుస్తారు. ఎవరు నిన్ను తప్పుదోవ పట్టించినా నేనున్నాను, నీతో నేను నిలబట్టేది నీ విశ్వాసం అని గుర్తుపెట్టుకో. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు బాబా పేరు తీసి చెప్పు, బాబా నా ఎదుగుదలను అడ్డుకునే ప్రతి నీడ దూరం చెయ్యి అని. ఆ మాటలతో నీ చుట్టూ ఉన్న ప్రతి నెగిటివ్ శక్తి మాయమవుతుంది తల్లి. తల్లి, ఇప్పటి నుంచి ఎవరి మాటలు నీలో నమ్మకం తగ్గించనీయకు. వాళ్ళు ఎవరో గుర్తించు, వాళ్లకు దూరం అవ్వు. నీ దారిలో saibaba తోడుగా ఉంచు. నీ ఎదుగుదల ఆగిపోవడం ఇక జరగదు. నీ పేరు వింటే sai మందిరంలో దీపం వెలిగే రోజులు దగ్గరలోనే ఉన్నాయి తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ ఎదుగుదలను ఆపేవారు నీ చుట్టూనే ఉన్నారని ఇప్పుడు sai నీకు చెప్తున్నాడు. వారిని గుర్తించడం ఒక దశ, కానీ నీ ఎదుగుదల వేగం పెంచడం నా ఆశీర్వాదంతోనే సాధ్యమవుతుంది. ఈ రోజు నేను నీకు చెప్పబోయే ఐదు sai రహస్యాలు జీవితంలో ఎదురయ్యే ప్రతి ఆటంకాన్ని దాటించబోతాయి. నీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, నీ శక్తి విస్తరిస్తుంది, నీ పేరు వినగానే దైవానుగ్రహం ప్రవహిస్తుంది తల్లి అంటున్నారు బాబాగారు. ఒకటవ రహస్యం, నిశ్శబ్దం అనేది sai ఆశీర్వాదానికి ద్వారం. బాబాగారు చెప్తున్నారు, వాడి మాటలతో కాకుండా నిశ్శబ్దంతోనే దేవుడు వినిపిస్తాడు. మనలో చాలామంది ఎదురయ్యే సమస్యల వల్ల నిరుత్సాహంలోనికి వెళ్ళిపోతారు. ఎవరు మనకు తప్పు చేసినప్పుడు వెంటనే స్పందిస్తారు. కానీ బాబా చెప్పే మొదటి రహస్యం నిశ్శబ్దం. నిశ్శబ్దం అంటే మాటల మౌనం కాదు తల్లి, మనసులో శాంతిని కలిగి ఉండడం. ఏ పరిస్థితి వచ్చినా sai ఉన్నాడు అని చెప్పడం. రోజు ఉదయం లేవగానే ఒక్క మాట చెప్పు, sai ఈ రోజు నా మనసు నిశ్శబ్దంగా ఉంచు. ఆ నిశ్శబ్దం నీకు దైవం విధిస్తుంది. నీ ఎదుగుదలకి అడ్డుగా ఉన్న అశాంతి తుడిచిపోతుంది. రెండవ రహస్యం, చిన్న దానిలో కృతజ్ఞత. బాబా చెప్తారు, కృతజ్ఞత చూపగలిగే హృదయం ఉన్న చోటే కరుణ ప్రవహిస్తుంది అని. మనం అందరం ఎదగాలని కోరుకుంటాం, కానీ మన దగ్గర ఉన్నదానికి ధన్యవాదాలు చెప్పం. ఉదయం లేవగానే మన దగ్గర ఉన్న చిన్న ఆశీర్వాదాలు గుర్తించాలి. శ్వాస, కుటుంబం, ఆహారం, మన శరీరం, మన జీవితం. బాబా చెప్పిన పాత మాట గుర్తుంచుకో. నీవు పొందిన దానికి ధన్యవాదాలు చెప్పు, పొందబోయేది దగ్గరలోనే ఉంటుంది. కృతజ్ఞత అనే శక్తిని చుట్టూ పాజిటివ్ లాగా కని కలిగి ఉంటుంది. అది నీ ఎదుగుదల వేగాన్ని పెంచే రెండవ రహస్యం తల్లి. మూడవ రహస్యం, భయాన్ని విడిచిపెట్టు. బాబా చెప్తుంటారు, భయం ఉన్న చోట విశ్వాసం ఉండదు, విశ్వాసం ఉన్న చోట భయం ఉండదు. నీ ఎదుగుదల ఆగిపోవడానికి పెద్ద కారణం భయం. నాకు సాధ్యమవుతుందా? వాళ్ళు ఏమంటారు? నేను సరిపోతానా? అవి మనసులో వచ్చే ప్రతి సందేహం నీ అడుగును ఆపేస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, నేను నీ వెనక ఉన్నప్పుడు నీ ముందు ఉన్నవారు నిలబడరు, నీ ముందెవరూ నిలబడరు. భయం వచ్చినప్పుడల్లా నీ కుడి చేతిని హృదయంపై ఉంచి ఇలా చెప్పు, sai ఉన్నాడు, నాకు భయం లేదు అని. ఇది ప్రతిరోజు మూడుసార్లు చెప్తే నీ ఆత్మలో కొత్త శక్తి ఉద్భవిస్తుంది. ఈ విశ్వాసమే నీ ఎదుగుదలను వేగంగా పెంచే మూడవ రహస్యం.
నాలుగవ రహస్యం నిరంతర సేవ, దానశీలత. బాబాగారు చెప్తుంటారు, నీవు ఇచ్చినది తిరిగి నీకు వస్తుంది, కానీ అది దైవ రూపంలో వస్తుంది. నీవు ఎదగాలంటే నీలో సేవా భావన ఉండాలి తల్లి. ఎవరైనా ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టు, ఎవరైనా నిరాశలో ఉన్నవారికి మంచి మాట చెప్పు. అది చిన్నదైనా నిన్ను దైవంగా చూస్తుంది. బాబాగారు ఇలా అంటారు, ఒక్క చుక్క నీరు ఇచ్చిన తల్లి సుదీర్ఘం వర్షం పొందుతుంది. దానం అంటే డబ్బు కాదు, సమయం, సహాయం, ప్రేమ, ప్రార్థన ఇవన్నీ దానాలే. ఈ సేవ భావనతో నీవు వెలుగుతావు. దైవం నీకు అవరోధాలు తొలగించే శక్తిని ఇస్తుంది. ఇదే నాలుగవ రహస్యం, సేవ ద్వారా ఎదుగుదల. ఐదవ రహస్యం నమ్మకం చివరి వరకు ఉంచు. ఎంతకాలం వచ్చినా, ఎంతకాలం ఆలస్యమైనా, ఎంతమంది విమర్శించినా నమ్మడం విడవకు. బాబా చెప్తుంటారు, విశ్వాసం చివరి శ్వాస వరకు ఉంచిన వాడికి నేను ఆశ్చర్యం చూపిస్తాను అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, మనసు బలహీనపడినప్పుడు బాబా ఇలా చెప్తారు, తల్లి నేను ఆలస్యం చేస్తానేమో కానీ వదిలిపెట్టను. అందుకే దారి కనపడకపోయినా బాబా పేరు పిలువు. ఆ పేరు నీకు మార్గం చూపిస్తుంది. నీ ఎదుగుదలకి వేగం ఇచ్చేది విశ్వాసమే. ఐదు రహస్యాల సారాంశం. నిశ్శబ్దం అనేది మనసు ప్రశాంతత. కృతజ్ఞత అనేది చిన్నదానికి ధన్యవాదాలు చెప్పడం. భయం లేకుండా విశ్వసించు, sai మీద ఆధారపడు. సేవ ఇతరుల మేలుకై పనిచేయి. నమ్మకం ఆఖరి వరకు విశ్వాసం ఉంచు. తల్లి, నీ ఎదుగుదల ఆగిపోయిందని అనుకున్న క్షణం అదే నేను నీ జీవితం మలుపు తిప్పే సమయం. విశ్వాసంతో ఉండు, నా పేరు జపించు, నీ దారిలో అడ్డంకులు మాయమవుతాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఇప్పుడు నీకు తెలిసింది కదా తల్లి, ఎదుగుదలను అడ్డుకునేవారు ఎవరు, ఎదుగుదలను వేగంగా తీసుకువెళ్లే రహస్యాలు ఏమిటో. ఇవి బాబా ఇచ్చిన ఆధ్యాత్మిక ఆయుధాలు. వాటిని వినటమే కాకుండా అభ్యాసం చేయాలి. ప్రతిరోజు ఈ ఐదు రహస్యాల్లో ఒక్కదాన్ని ఆచరించు చూడు. కొద్ది రోజుల్లోనే నీ జీవితంలో మార్పు అనుభవిస్తావు. నీ పేరు వినగానే బాబా ఆశీర్వాదం తాకుతుంది తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఇప్పుడు నీలోని శక్తిని మేల్కొలుపు తల్లి. దానికోసం ఈ తొమ్మిది sai మార్గాలను అనుసరించు. ఇవి నా దివ్య సాధనాలు. వీటితో నీ జీవితం మారిపోతుంది. ఈ తొమ్మిది మార్గాలు అనేవి కేవలం ఆధ్యాత్మిక పద్ధతులు కాదు. ఇవి నీ ఆత్మ యొక్క ఎదుగుదలకి మెట్లవుతాయి. ప్రతి మెట్టుపై ఒక శక్తి ఉంది, ఒక అనుభవం ఉంది అంటున్నారు బాబాగారు. sai నామస్మరణ శబ్దంలో దైవశక్తి ఏంటో తెలుసుకుందాం. నా పేరు ఒక్కసారి పిలిస్తే నీ చుట్టూ ఉన్న నెగిటివ్ శక్తులన్నీ పారిపోతాయి. దినం మొదలయ్యే ముందు ఉదయం లేవగానే ఓం సాయినాథాయ నమః అని పదకొండు సార్లు జపించు. నిన్ను రక్షించే శక్తి నీ చుట్టూ వలయమవుతుంది. సాధన రోజుకు పదకొండు లేదా ఇరవై ఒకటి లేదా నూట ఎనిమిది సార్లు సాయినామం జపించు. నీ హృదయం నుంచి వెలువడే శబ్దం నీ ఆత్మను వెలిగిస్తుంది. ఫలితం మనసు ప్రశాంతత అవుతుంది, భయం తొలగిపోతుంది, బాబా సాన్నిధ్యం అనుభూతి అవుతుంది.
sai దీపారాధన వెలుగులో విశ్వాసం ఏంటో బాబాగారి మాటల్లో తెలుసుకుందాం. దీపం వెలిగిస్తే చీకటి కాదు, నీడ కూడా నీకు హాని చేయదు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు బాబా ముందు దీపం వెలిగించు. వెలుగు చూపటం అంటే బాబా ముఖాన్ని చూడటమే. సాధన: నువ్వు ఏ దిశలో దీపం వెలిగిస్తావో ఆ దిశలోనే నీ అదృష్టం మలుపు తిరుగుతుంది. గుండెల్లోని చీకట్లు వెలుగులో కరిగిపోతాయి. ఫలితం అడ్డంకులు తొలగిపోతాయి. వీక్షణ శక్తి పెరుగుతుంది. నీ మార్గం స్పష్టమవుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నన్ను చూడడం కోసం కన్నులు మూయి తల్లి, నేను నీలోనే ఉన్నాను. రోజు కనీసం పది నిమిషాలు బాబా పేరుతో ధ్యానం చెయ్యి. శ్వాస లోపలికి పోయే ప్రతిసారి sai బయటకు వస్తే బాబా అని జపించు. సాయంత్రం దీపం వెలిగించిన తర్వాత కళ్ళు మూసుకొని నీ శ్వాసపై దృష్టి పెట్టు. నాకు కావలసిన సమాధానం బాబా దగ్గరే ఉంది అని అనుకో. ఫలితం ఏ విధంగా ఉంటుందంటే మానసిక అశాంతి తుడిచిపోతుంది. దైవ సూచనలు కలలో లేదా అనుభూతిలో వస్తాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నన్ను దేవాలయంలో కాకుండా ఆకలితో ఉన్నవాడి కళ్ళలో చూడమ్మా తల్లి. నీ ఎదుగుదల కోసం అత్యంత శక్తివంతమైన మార్గం సేవ. ఒక చిన్న సహాయం, ఒక చిన్న చిరునవ్వు కూడా దైవానుగ్రహాన్ని పిలుస్తుంది. సాధన: వారానికి ఒకసారి ఒకరికి సహాయం చేయి. ఆహారం, బట్టలు, మాట, ఏదో ఒక రూపంలో ఏది చేసినా ఇది బాబా కోసమే అని అనుకో. ఫలితం నీ కర్మ ఫలితాలను శుభమవుతాయి. అదృష్టం మారుతుంది. నీ దారిలో ఉన్న దైవద్వారం తెరుచుకుంటుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీ మనసు రూపం అవుతారు. సద్భావం ఉన్న వాళ్ళతో, బాబా భక్తులతో కలవడం నీ శక్తిని పెంచుతుంది. ఎందుకంటే సత్సంగం అంటే శక్తి మార్పు. సాధన: ప్రతి వారం ఒకసారి sai భక్తుల వీడియో, భజన లేదా సత్సంగం విను. బాబా కథలు చదువు లేదా పంచుకో. వాటి వల్ల ఫలితం ఏ విధంగా ఉంటుందంటే నీలో ఉన్న నెగిటివ్ ఆలోచనలన్నీ తుడిచిపోతాయి. ఆధ్యాత్మిక శక్తి విస్తరిస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, శ్రద్ధ మరియు సబూరి ఇవి రెండూ ఉంటే ఎదుగుదలను ఎవరూ ఆపలేరు అంటున్నారు. ఎప్పుడైనా జీవితంలో ఆలస్యం అనిపించినప్పుడు గుర్తుంచుకో తల్లి, బాబా పనుల్లో ఆలస్యం ఉంటుంది కానీ నిరాకరణ ఉండదు. సాధన: ప్రతి ఉదయం శ్రద్ధ, సబూరి అని రెండు పదాలు మనసులో పఠించు. ప్రతి సమస్య వచ్చినప్పుడు ఇది కూడా బాబా పరీక్ష అని అనుకో. ఫలితం మనసు బలంగా మారుతుంది, అశాంతి తగ్గుతుంది, అదృష్టం తిరిగి నీ వైపు గాలిలాగా వీస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నా కథలు వింటేనే నేను నీ దగ్గరకు వస్తాను. శ్రీ sai సచ్చరిత్ర చదవడం అంటే బాబా స్వయంగా నీతో మాట్లాడుతున్నాడు అని అర్థం. రోజుకు ఒక అధ్యాయం చదువు లేదా విను. సాధన: చదివే ముందు బాబా ఫోటో ముందు దీపం వెలిగించు. బాబా, ఈ మాటలు నా జీవితంలో మార్పు తెచ్చేలా చేయని ప్రార్థించు. ఫలితం జీవితంలో దారి స్పష్టమవుతుంది, వివేకం పెరుగుతుంది, తప్పులు స్వయంగా సరిదిద్దబడతాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, అహంకారం వీడి ఉన్నదాంతో తృప్తిపడు, ఆశీర్వాదం చేరుతుంది అంటున్నారు. రోజు కనీసం మూడుసార్లు బాబా చిత్రానికి ప్రణామం చేయి. నేను తక్కువగా చూడడం కాదు, దైవానికి సమర్పించుకోవడం. సాధన ఏ విధంగా ఉండాలంటే ఉదయం లేవగానే, మధ్యాహ్నం, రాత్రి పడుకుంటే ముందు బాబా ముందు నమస్కరించి ఇవన్నీ నీ కృపతోనే జరుగుతాయి అని బాబా అని అనుకో. ఫలితం అహంకారం తొలగిపోతుంది, శాంతి పెరుగుతుంది, దైవం నీ జీవితంలో ప్రత్యక్షమవుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఎంత కష్టమైనా నేనున్నాను అనే నమ్మకం ఉంచు. నీ
విశ్వాస సాధన అనేది అద్భుతాల ద్వారం తెరుస్తుంది. నువ్వు ఆలోచించిన మార్గాల్లో బాబా నీకు సహాయం చేస్తాడు. రాత్రి పడుకునే ముందు బాబా ఫోటో చూస్తూ ఇలా చెప్పు: బాబా, నేను నా భారం నీ పాదాల దగ్గర ఉంచాను, నీవే నా జీవితం అని. అలజడ తగ్గిపోతుంది. ఫలితంగా అద్భుతాలు ప్రారంభమవుతాయి. నిన్ను ఎవరూ కింద పడనివ్వరు. తొమ్మిది మార్గాల సారాంశం. మార్గం నామస్మరణ అర్థం sai పేరుతో జపం, దీపారాధన వల్ల వెలుగులో విశ్వాసం, ధ్యానం అంటే నిశ్శబ్దం, సేవ అంటే దానం ప్రేమ, సత్సంగం అంటే సద్భావన కలయిక, శ్రద్ధ సబూరి అంటే విశ్వాసం సహనం, పుస్తక పఠనం అంటే జ్ఞాన మార్గం, ప్రణామం అంటే అహంకార విముక్తి, దైవ విశ్వాసం అంటే సంపూర్ణ సమర్పణ. బిడ్డ, నిన్ను ఆపేవారు నీ చుట్టూ ఉన్నా నీ వెనుక నేను ఉన్నాను. వారు నీ మార్గం మూసినా నేను నీ కోసం కొత్త ద్వారం తెరుస్తాను. నువ్వు మౌనంగా ఉండి నీ కర్తవ్యాన్ని కొనసాగించు. నీ ఎదుగుదల వారి మాటల్లో కాదు, నా కృపలో ఉంటుంది. ఈరోజు బాబా నీకు చెప్తున్నారు, నీ చుట్టూ ఉన్న ప్రతి బంధాలను నిన్ను కూల్చడానికి కాదు, నిన్ను రూపొందించడానికి. ఈ వాక్యం నీ హృదయంలో ఉంచుకో. ప్రతిసారి నీ చుట్టూ ఎవరో నిన్ను ఆపినప్పుడు గుర్తుపెట్టుకో, బాబా నా ఎదుగుదలను చూస్తున్నాడు అని. చూసారా, బాబా గారు మనకి ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారో. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబా గారికి తెలియజేయండి. ఇంకా కొత్త సందేశంతో, కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.